అక్రమ మైనింగ్తో ఆ ఇద్దరు మాజీ మంత్రులు అడ్డంగా దొరికిపోయారా? క్వార్జ్ దోచేసినటువంటి కేసులో ఇప్పుడు Anil Kumar Yadav అరెస్ట్ అవ్వక తప్పదా? ఇప్పటికే ఆ ఇద్దరు మంత్రులకు సంబంధించినటువంటి అనుచరులు క్వార్జ్ దోచేసినటువంటి కేసులో అప్రూవర్గా మారి వాంగ్మూలం ఇచ్చారా? వారిచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగానే అనిల్ కుమార్ యాదవ్ని ఇప్పుడు అరెస్ట్ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రంగం సిద్ధం చేసిందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అక్రమ మైనింగ్ కేసులో ఆ ఇద్దరు మంత్రులు అడ్డంగా దొరికిపోయారని, క్వార్జ్ దోచేసినటువంటి కేసులో Anil Kumar Yadav ఇప్పుడు జైలు జీవితం అనుభవించక తప్పదని, వారి ముఖ్య అనుచరులే అప్రూవర్గా మారి అసలు ఆ అక్రమ మైనింగ్లో ఏం జరిగిందో అనేది వాంగ్మూలం రూపంలో చెప్పేశారని, దాని ప్రకారంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా Anil Kumar Yadav అరెస్ట్కి రంగం సిద్ధం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఎక్కడున్నాడు అనిల్ కుమార్?
పరారీలో ఉన్నారా?
అంటే మనం చూసాం, ఏది పరారీ అయినటువంటి నెల్లూరు మాజీ మంత్రుల జాబితాలో రెండోవాడ.
ఓకే.
అంటే పరారీ అయినటువంటి మాజీ మంత్రుల జాబితాలో మరి నాలుగోవాడ, ఐదోవాడ రాష్ట్ర మంత్రుల్లో. ఆల్రెడీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలా పరారయ్యాడో మనం చూసాం. మూడు నాలుగు రాష్ట్రాలు గిర్రు గిర్రుని తిరిగాడు,
పరారీని పట్టుకొచ్చి లోపలేశారు.
లోపలేసారు. సేమ్ అదే కేసు, ఏది ఆ రెండు వందల యాభై కోట్ల వైట్ క్వార్ట్జ్. అక్కడ ఉన్నటువంటి ఆ గూడూరు, సైదాపురం, పొదలకూరు మండలాల్లో సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో మనం చూసాం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి మూడు రోజులు అసలు రాత్రిపూట కూడా అక్కడే ఉన్నాడు. ఆ ఆ తవ్వకాలను ఆపడం కోసం సర్వేపల్లిలో మరి సోమిరెడ్డి చేసినటువంటి పోరాటం మామూలు పోరాటం కాదు. ఆయన అసలు వీళ్ళు హిజ్రాలతో మామూలుగా టార్చర్ పెట్టల, ఆయన మీదకి హిజ్రాల్ని ఉసిగొల్పారు. ఆ వయసులో ఆయన ఏంటి, సుదీర్ఘకాలం మంత్రిగా ఉన్నాడు, శాసనసభ్యుడిగా ఉన్నాడు. సోమిరెడ్డి పైకి హిజ్రాలని ఉసిగొల్పిన ఫలితమా ఈ పరారీలు? ఇప్పుడు Anil Kumar Yadav, కాకాని గోవర్ధన్ రెడ్డి తోడు దొంగలు, టోటల్గా అక్కడ కొట్టి పారేశారు. అంటే వీళ్ళకి మంత్రి పదవి ఇచ్చింది దోపిడీ కోసమా? ప్రజలు వీళ్ళని ఎమ్మెల్యేలుగా గెలిపించింది దోచుకోమనా? అంటే మనం ఈ విధంగా పరారవటం ఏంటి అసలు? Anil Kumar Yadav ఒక నాలుగు ఎన్నికల్లో పోటీ చేశాడు. ఆయన దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు రాజకీయ జీవితం. రెండు వేల తొమ్మిది నుంచి నువ్వు పోల్చుకుని చూసుకున్నట్లయితే అక్కడ నెల్లూరు సిటీ అటు కాంగ్రెస్ పార్టీలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతను శైలి అయినప్పుడు ఈ విధంగా ఇట్లా పరారవడం ఏంటి? ఇప్పుడు రెండు మూడు సార్లు గెలిచాడు, ఒకటి రెండు సార్లు ఓడిపోయాడు. నరసరావుపేట పార్లమెంటుకు పెట్టారు అతను.
అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా గోల పెట్టారు. ఏది ఆ పల్నాడు నియోజకవర్గం నరసరావుపేట ఏడుగురు ఎమ్మెల్యేలు జగన్తో మొరపెట్టుకున్నారు, మాకు వద్దురా బాబు, మాకు కృష్ణదేవరాయలే కావాలి అని అడిగినా కూడా రుద్దారు. ఫలితం రెండున్నర లక్షల ఓట్లతో ఓడిపోయాడు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ పాప ఫలితం శాపంగా తరుముతోందన్నమాట. రెండు వందల యాభై కోట్ల క్వాడ్జీ కొల్లగొట్టినటువంటి కేసులో ఎక్కడ వీళ్ళు తవ్వారు, ఆ తవ్వింది ఎక్కడ డంప్ చేశారు, ఆ డంప్ చేసిన ఆ పొలవాడు అతను వచ్చి ఇచ్చాడు వాంగ్మూలం. ఇతన్ని బినామీ శ్రీకాంత్ రెడ్డి పట్టుకొచ్చారు, హైదరాబాద్లోనే ఎంట్రీ ఎక్కడో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. దాని మీద ఏమని ఇచ్చారు ఇవాళ వాళ్ళ ఛానల్స్లో లేకపోతే వాళ్ళ యొక్క పేపర్లో, ఆయన ఏదో కొట్టారని, థర్డ్ డిగ్రీ అని కొట్టి అతను చదవనీయకుండా ఛార్జ్ షీట్ అది దానిపైన సంతకం పెట్టించారని రకరకాలుగా ఫోటో చూస్తేనేమో భార్య ఎవరో పరామర్శిస్తోంది శ్రీకాంత్ రెడ్డిని. ఆ బొల్లినేని హాస్పిటల్లో ఏమి మనకేమి గాయాలు ఉన్నట్టుగా కానీ కట్లు ఉన్నట్టుగా కానీ ఏమి లేవు. కొట్టి ఒప్పించారు ఆ శ్రీకాంత్ రెడ్డిని. అతనే స్పష్టంగా ఏమని చెప్తున్నాడు, అనిల్ నేను ఇద్దరం భాగస్వాములమి, టన్నుకి మాకు ఏడు వేల నుంచి పదివేలు వసూలు చేశాము, నేను చెబితేనే ఆ హైవే మీదకి ఎక్కే లారీలు పోర్టు వైపు పలానా వాడి ద్వారా మేము ఎక్స్పోర్ట్ చేశాం విదేశాలకి అని చెప్పి స్పష్టంగా ఇచ్చిన వాంగ్మూలం కాదు నీకు.
ఓకే
ఇక్కడ ఇష్యూ ఏంటంటే రియల్ దందా. అంటే వీళ్ళు అసలు రియల్ ఎస్టేట్ మాఫియా ఎలా జరిగింది, అధికారాన్ని అడ్డం పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ఆయన బినామీలు ఇన్ని వెంచర్లు వేశారు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, గూడూరు నాయుడుపేటలో నూట యాభై ఎకరాల్లో వెంచర్లు వేశారు. వాస్తవమా కాదా? అనిల్కి అందులో పార్ట్నర్షిప్ ఉందా లేదా? శ్రీకాంత్ రెడ్డి చెప్తున్నాడు స్పష్టంగా ఏమని, చెన్నూరు రోడ్డులో మరి వంద ఎకరాలు గ్రీన్ మెడోస్ అంట, ఆ వెంచర్ పేరు గ్రీన్ మెడోస్.
గ్రీన్ మెడోస్.
లేకపోతే నాయుడుపేట దగ్గర యాభై ఎకరాల్లో స్వర్ణముఖి స్టార్ సిటీ, లేకపోతే మరి హైదరాబాదులో కూడా విల్లాలు నిర్మించారు, అక్కడ కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేశారు. మణికొండ అల్కాపురిలో అంట హెవెన్లీ హోమ్స్, ఎవరిది, ఎవరు దానిలో పార్ట్నర్స్ చెప్తున్నాడు అతను ఏమని, అనిల్ కుమార్ రెడ్డి నేను కలిసి భాగస్వాములుగా ఇవన్నీ పెట్టుకున్నాను చేశాను.
సార్? Anil Kumar Yadav. Right.
Anil Kumar Yadav ఇప్పుడు తుర్కయాంజాల్ వద్ద గ్రీన్ మెడోస్ పేరుతో మరి విలాసవంతమైన విల్లాలు, ఇళ్ళు, ఏంటి దాని పేరు, గ్రీన్ మెడోస్. గ్రీన్ మెడోస్లో అనిల్ కుమార్ భాగస్వామ కాదా? ఈ స్వర్ణముఖి స్మా స్టార్ సిటీలో నీకు ఉందా లేదా? లేకపోతే మరి అదేది అక్కడ ఉన్నటువంటి హెవెన్లీ హోమ్స్ మీద కాదా చెప్పండి? అతను కొట్టి ఒప్పించారా?
ఓకే.
ఇవన్నీ ఏంటి మరి? ఎక్కడెక్కడ తుర్కీ యాంజల్లో నువ్వు చేసిన రియల్ ఎస్టేట్ మనకి
స్వర్గధామం పేరుతో సొమ్ము చేసుకున్నారు.
మొత్తం దోచేసినప్పుడు అసలు ఒకవైపు ఏమో బెట్టింగ్ మాఫియా నెల్లూరు జిల్లాలో, ఇతనే దానికి డాన్ అంటారు. క్రికెట్ బెట్టింగ్లు, ఈ బెట్టింగ్లన్నింటినీ అప్పట్లో ఆయన పెద్ద ప్రోత్సహించాడని అతని పైన చెడ్డ పేరు. ఇరిగేషన్ శాఖ మంత్రిగా అతనేంటి మొత్తం కాంట్రాక్టర్ల దగ్గర అక్రమ వసూళ్ళ, ఆ డబ్బంతా ఏం చేయాలో తెలియక ఈ విధంగా పెట్టుబడులు ఇలా రియల్ ఎస్టేట్లో పెట్టారా? ఇప్పుడు liquor mafia real estate, Kasireddy Raju వెయ్యి కోట్లు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఈష్ణవి ఇన్ఫ్రాలో పెట్టాడని, బాలాజీ గోవిందప్ప రియల్ ఎస్టేట్లో మైసూర్లో, బెంగళూరులో బాలాజీ గోవిందప్ప భారతీ సిమెంట్స్ ఆ ఫైనాన్స్ డైరెక్టర్, ఆయన అక్కడ వెయ్యి కోట్లు అతను రియల్ ఎస్టేట్లో పెట్టాడని. అసలు ఎందుకు ఈ పార్టీయే రియల్ ఎస్టేట్ పార్టీయా? ఈ మాఫియా ఏంటిది రియల్ ఎస్టేట్ అంటే? వీళ్ళ యొక్క నల్లధనాన్ని వైట్ చేసుకోవటానికి ఈ వెంచర్లు, ఈ కట్టుబడులు, ఈ కన్స్ట్రక్షన్స్, విల్లాలు, పిచ్చ పిచ్చగా కట్టల కట్టల డబ్బు, అట్టపెట్టెలు, డెన్లు, ఇవన్నీ మరి వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతున్న నేపథ్యంలో ఎంత దూరం పారిపోయాడు, ఎక్కడికి పారిపోయాడు, ఏ రాష్ట్రంలో తలదాచుకున్నాడు Anil Kumar Yadav?
సార్
ఎక్కడున్నా ఇప్పుడు అతను కనుక నిజంగా పరారీలో ఉంటే బృందాలు గాలిస్తాయి, పట్టుకొస్తాయి.
ఓకే
ఎంతమంది పరారయ్యారు? పరారైన వాళ్ళందరినీ పట్టుకొచ్చారా లేదా?
సార్
చట్టం తన పని తాను చేసుకుపోతుందనేది వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది. ఎలా ఉంది సినిమా? చంద్రబాబు సినిమా బాగుందా?
ఓకే.
అంటే
అక్రమ మైనింగ్ కేసులో ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారు. ఇప్పుడు Anil Kumar Yadav ఖచ్చితంగా అరెస్ట్ అవ్వడం ఖాయం అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఈ శ్రీకాంత్ రెడ్డిని నెల్లూరు జైల్లో పెట్టారు, మరి అనిల్ కుమార్ యాదవ్ని ఏ జైల్లో పెడతారని నువ్వే అడగరాదు నేరుగా, ఎందుకు డొంక తిరుగుడుగా అడుగుతావు? ఇప్పుడు మిథున్ రెడ్డినేమో రాజమండ్రి జైల్లో పెట్టారు, ధనుంజయ రెడ్డి ఆ పదకొండు మంది చెవిరెడ్డి వీళ్ళనేమో బెజవాడ జైల్లో పెట్టారు, కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైల్లోనే ఉన్నాడు.
సార్
పరామర్శలకి మరి దూరం ఎందుకు పెట్టడం?
ఓకే
రేపొద్దున అందరూ పరామర్శించాలంటే నెల్లూరులోనే పెట్టాలన్న ఆలోచన చేస్తారు అనిల్ కుమార్ యాదవ్ను కూడా.
ఓకే
ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఏమో మళ్ళా మేము వస్తాం two point O, Jagan two point Ola మీకు సినిమా చూపిస్తామంటాడు. ఇప్పుడు ఈ సినిమా ఎట్టుంది అంటున్నా, ఇప్పుడు already మీకు సినిమా చూపిస్తున్నాడు.
okay
మీరు వాళ్ళకి పది వాతలు పెడితే వాళ్ళు ఇప్పుడు మీకు వంద వాతలు పెడుతున్నారా?
okay okay sir, thank you so much.